తెలంగాణ గవర్నమెంట్ రేషన్ షాపులల్లో సన్న బియ్యం పంపిణీ మొదలుపెట్టింది. అంతేకాదు గోధుమలు కూడా పంపిణీ చేయాలని నిర్ణయించింది. గతంలో దొడ్డు బియ్యం పంపిణీ చేసినప్పుడు 99% మంది ఆ బియ్యాన్ని తినకపోయేటోళ్ళు, జస్ట్ 1 or 2% మాత్రమే ఆ బియ్యాన్ని తినేటోళ్ళు. ఈ 99% మంది ఆ బియ్యాన్ని 10 రూపాయల కేజీ, 12 రూపాయల కేజీ చొప్పున బయట దళార్లకు అమ్మేటోళ్ళు. ఈ దళార్లు ఈ బియ్యం అన్ని పోగు చేసి మళ్ళీ మిల్లర్లకు అమ్మేటోళ్ళు. ఆ మిల్లర్లు అవే బియ్యాన్ని మళ్ళీ FCIకి ఇవ్వడమో, లేకుంటే ఆ బియ్యానికి ఒక 4-5 పాలిషులు వేసి సన్న బియ్యం కింద చేసి మార్కెట్లోకి విక్రయించడమో ఇట్లాంటి పనులు జరుగుతుండేవి. ఇది ఒక పెద్ద దందా కింద ఉండేది ఒకప్పుడు, కొన్ని వందల కోట్ల వ్యాపారం ఇది. అయితే రేషన్ షాపుల్లో సన్న బియ్యం ఇవ్వడం వల్ల ఇందులో ఆల్మోస్ట్ 85% వరకు వాటిని ప్రజలు తింటారని చెప్పి గవర్నమెంట్ భావిస్తుంది. అంతేకాదు ఈ రేషన్ బియ్యం అక్రమాలకు కూడా చెక్ పెట్టినట్లు అవుద్ది అని చెప్పి గవర్నమెంట్ భావించింది. దానికోసమే ఈ సన్న బియ్యం పథకం తెచ్చింది. అంతేకాదు ఈ గోధుమల పంపిణీ కూడా మొదలు పెట్టింది. అయితే గ్రౌండ్ లెవెల్లో ఈ సన్న బియ్యం పంపిణీలో గానీ ఈ గోధుమల పంపిణీలో గానీ రకరకాల అక్రమాలు జరుగుతున్నాయి. సో ఇట్లాంటి అక్రమాల మీద కంప్లైంట్ చేయడానికి సివిల్ సప్లైస్ అధికారులు ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టిర్రు. ఈ టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి మనం చేసిన ఒక రీల్ కి ఇన్స్టాలో మంచి రీచ్ వచ్చింది. అంతేకాదు చాలా మంది ప్రజలు వాళ్ళ ఏరియాలో జరుగుతున్న సివిల్ సప్లైస్ అక్రమాల మీద వీటిలో కామెంట్ చేసిర్రు. అవేందో ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. గిరినాయక్ ఇతను పెట్టిన కామెంట్ ఏంటంటే, మా ఏరియాలో ఒక కేజీ చక్కెరకి 50 రూపాయలు తీసుకుంటున్నారు. నెక్స్ట్ పిట్టల గణేష్ ముదిరాజ్, ఈయనది కూడా ఏరియా ఎక్కడో తెలీదు, ఒక హైదరాబాద్ లో తప్ప మరెక్కడా గోధుమలు ఇస్తలేరు నాకు తెలిసినంత వరకు. ఇతను పెట్టిన కామెంట్ ఇది. నెక్స్ట్ దిల్సుఖ్ నగర్ నుంచి it is Sandy profile నుంచి కామెంట్ వచ్చింది. మహేంద్ర తారున్న వాడు రేషన్ బియ్యం తీసుకపోతే ఎవరికి కంప్లైంట్ చేయాలి? నెక్స్ట్ దుర్గమ్మ 3224 ఈ ప్రొఫైల్ నుంచి వచ్చిన కామెంట్ ఏంటంటే, సన్న బియ్యం ఇవ్వక ముందు వీటిచ్చేవాళ్ళు, అది 15 రూపాయలు తీసుకున్నారు, ఇప్పుడైతే గోధుమలు ఇవ్వట్లేదు. ఆవిడే మళ్ళీ ఇంకో కామెంట్ చెప్పింది ఏంటంటే, మనం వీడియోలో 7 రూపాయల కేజీ గోధుమలు అని చెప్పినాం, కానీ మా రేషన్ షాప్ లో గోధుమలకి కేజీకి 15 రూపాయలు తీసుకుంటున్నారు అని చెప్పి కామెంట్ పెట్టింది. ఈవిడ కూడా ఏ ఏరియా అనేది చెప్పలేదు. కవిత 19846 అనే ప్రొఫైల్ నుంచి వచ్చింది. మాది హైదరాబాదే, మా దగ్గర ration dealer 50 kgs rice 1500కు అమ్ముతున్నాడు బ్లాక్ మార్కెట్ లో అని చెప్పి రాసింది. స్వరాజ్యం అనే ఒక ప్రొఫైల్ నుంచి కామెంట్ వచ్చింది. మా దగ్గర 12 రూపాయలు తీసుకుంటున్నారు కేజీ గోధుమలకి, మాది కూడా హైదరాబాదే అని చెప్పి ఆవిడ కామెంట్ చేసింది. ఇంకోటి రవి 143A అనే ఒక ప్రొఫైల్ నుంచి కామెంట్ వచ్చింది. ప్రతి రేషన్ షాప్ లో 10 కేజీల బియ్యానికి 1 నుంచి 2 కేజీలు తక్కువ తూకం వేస్తున్నారు, ఏంటి అని క్వశ్చన్ చేస్తే అక్కడ పట్టించుకునే వాళ్ళు కూడా ఉండట్లేరు అనేది ఈ కామెంట్ అర్థం. నెక్స్ట్ అను భవిసాయి అనే ప్రొఫైల్ నుంచి ఇంకో కామెంట్ వచ్చింది. మా దగ్గర గోధుమలు 14 రూపాయలు తీసుకుంటున్నారు అని చెప్పి ఆ కామెంట్లో పెట్టారు. బట్ వాళ్ళది ఏ ఏరియా అనేది మాత్రం అక్కడ మెన్షన్ చేయలేదు. నెక్స్ట్ కొండల్ 2251 అనే ఒక ప్రొఫైల్ నుంచి వచ్చింది. అవి సన్న బియ్యం కాదు, లడ్డు బియ్యాన్నే ఒక 4-5 పాలిష్లు వేసి సన్న బియ్యంగా చేసిస్తున్నారు, అది వండితే అవి సన్న బియ్యంగా ఉన్న విషయం తెలిసిపోతుంది అన్నట్టు ఈ కామెంట్లో పెట్టిర్రు. నెక్స్ట్ పండు ఆర్టిస్ట్ అనే ఒక ప్రొఫైల్ నుంచి వచ్చింది. ఇచ్చే బియ్యంలో సగం నూకలే ఉంటున్నాయి, జల్లెడ పడితే సగం బియ్యం వస్తున్నాయి, సగం నూకలు ఉంటున్నాయి అని చెప్పేసి ఈ కామెంట్ లో ఉంది. నెక్స్ట్ ప్రదీప్ గంగపుత్ర, మా దగ్గర కేజీ గోధుమలు 15 రూపాయలు తీసుకుంటున్నారు అని చెప్పి ఇందులో ఉంది. నెక్స్ట్ మల్లేష్, 12 రూపాయలు కేజీ గోధుమలు బ్రో మా ఏరియాలో డీలర్ తీసుకుంటున్నాడు. నెక్స్ట్ సాయి కిరణ్ గుర్రం 34 అనే ఒక ప్రొఫైల్ నుంచి వచ్చింది ఈ కామెంట్.
అన్న, DPS road number, BN Reddy Nagar, Hyderabad, KG గోధుమలకి 20 రూపాయలు తీసుకుంటున్నారు మా ఏరియాలో డీలర్ అని చెప్పి కామెంట్ చేసిండు ఈయన. అంతేకాదు ఫోన్ పే, గూగుల్ పే చేసినా తీసుకోవట్లేదు, స్కానర్ తీసుకోవట్లేదు, యూపీఐ తీసుకోవట్లేదు, ఓన్లీ లిక్విడ్ క్యాష్ ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి కూడా ఈ కామెంట్ లో ఉంది. నెక్స్ట్ నవీన్ అనే ఒక ప్రొఫైల్ నుంచి వచ్చింది. ఈ సివిల్ సప్లైస్ నెంబర్ అనేది అసలు పని చేయట్లేదు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎవరు ఎత్తట్లేదు అనేది ఈ కామెంట్ లో ఉంది. మీర్పేట, జిల్లెలగూడ, సైదాబాద్ ఏరియాల్లో 15 నుంచి 16 రూపాయలు తీసుకుంటున్నారు కేజీ గోధుమలకి అని చెప్పేసి మెన్షన్ చేసిర్రు. సో మొత్తం ఆల్మోస్ట్ ఒక 500 కామెంట్స్ వస్తే ఓ 15 నుంచి 20 వరకు ఇంపార్టెంట్ కామెంట్స్ చదివిన. సో ఈ కామెంట్లన్నీ చూసిరు కదా. ఈ సన్న బియ్యం పంపిణీ అట్లాగే గోధుమల పంపిణీ అనేది చాలా మంచి డెసిషన్, క్షేత్రస్థాయిలో నిజంగా ప్రజలకు ఉపయోగపడే పని ఇది. కానీ గ్రౌండ్ లెవెల్లో ఇందులో చాలా అక్రమాలు జరుగుతున్నాయి. ఇది గనక ఇట్లాగే కొనసాగితే పేదలకి సన్న బియ్యం చేరాలి అనే ఉద్దేశం ఇది పూర్తిగా విఫలమైపోతుంది. అందుకే civil supplies minister Uttam Kumar Reddy అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టి ఈ సమస్యను పరిష్కరించాలి. లేకుంటే ఒక మంచి ప్రోగ్రాము జనాల్లో అవాస్పాలయ్యే అవకాశం ఉంది.